పైన ఉన్నాము. రెడ్డి వచ్చి నైనా మీరు కింద వేసుకోండి, మీ జాగాలు మేము బాగా చ- అరువు చేసి మీ జాగాలు మీకే ఇస్తాం, మీరు ఏం గలాట పెట్టుకోకండి, ఎవరితో మాట్లాడకాకండి అని చెప్పినారు. మళ్ళీ అప్పుడు ఆయన చెప్పినట్టే మేము కిందికి దిగినా మేము ఎవరితో మాట్లాడాలా, ఎవరికి చెప్పాలా బలవంతం ఏం చేయలే మాకు.
మీకు బలవంతం చేసినారా ఎవరైనా?
మీ జాగాలు మీకే ఇస్తాం, భేదాల జాగాలు మేమేం ముంచేయము మీరు మేము చెప్పినట్టు కింద వేసుకోండి అని వాళ్ళే ఇసుక దోలిచ్చినారు ఇక్కడ వేసుకోమన్నారు ఆ నుంచి పెరకొచ్చినాము ఇక్కడ వేసుకున్నాము
పైన సౌకర్యంగా ఉండిందా ఇట్లా చేస్తే సౌకర్యంగా సౌలత్ కहाँ है సౌలత్.
మీకు పైన బాగుందా కింద బాగుందా ఇప్పుడు?
ఏడ ఏడైనా బాగుంది మాకు ఆడైనా బాగుంది ఏడిచ్చినా ఒకటే మాకు
మాకు ఏడిచ్చినా ఒకటి ఆడ ఇచ్చినా ఒకటి
కాదు మా చేసే పని విధానం
ఆ.
మళ్ళీ వారంలో ఇచ్చే కూడా మేము కూడా ఒప్పుకోము
బాగుండదా
ఆహా, మాకు ఏడిచ్చినా ఒకటే ఆడిచ్చినా ఒకటే
మళ్ళీ అక్కడ ఇస్తాం ఇక్కడ ఇస్తాం అంటే మా స్థలం మాకు ఇచ్చేయంగా
ఇప్పుడు కాదు మా చేసే విధానం బాగుండదా గుట్ట తొగడము మీకు
ఆ.
గుట్ట
నచ్చిందా
ఆ, ఆ, ఆ.
మేము మేము సొంతంగా ఆయన ఐదు లక్షలు పెట్టి మేము ఖర్చు పెట్టి చేసుకునింది ఫస్ట్ గుట్ట ఎంఆర్ఓ ఆఫీస్ కాడకు పోయి ఎక్కడంటే అక్కడ తిరిగి ఐదేళ్ళు తిరిగితే గుట్ట మీరు లెవెల్ చేసుకునేట్టుకంటే మీకు పట్టాలు ఇస్తానంటే మేము తల అంత వేసుకొని మేము అప్పు చేసుకున్నాము సప్పు చేసుకున్నాము ఐదు లక్షలు పెట్టి మేము రిపేర్ చేసుకున్నాం గుట్ట వార.
ఆ, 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 ఆ,
తర్వాత విజయ మేడ బాబు గారు వచ్చేసి మీరు కిందికి దిగిరాండి మీకు చదువు చేసి మీ స్థలం మీకే ఇస్తా అన్నాడు ఆడేయకంటే ఈడిస్తా ఈడైనా ఆడైనా రెండు తాళ్ళు చెప్పాడు మాకంతే
ఆ, అంతే
ఆ.
వార్లు ఇస్తే కూడా మేము కూడా ఒప్పుకోం అది
ఇప్పుడు ఈ పని చేయడం మీకు మంచిదా అని
ఆ, మంచిదే
ఈ పని చేస్తే మాకు మంచిదే
అనుకుంటున్నాను సంతోషంగా ఉంది కదా.
మాకు సంతోషమే
సంతోషమే మా స్థలం మాకు ఇస్తే ఇంకా మాకు మంచిది
ఆ.
మీకు బలవంతంగా చేసినారని చెప్తున్నారే.
అది బలవంతం ఏం లేదు ఆ.
ఏం చేయలేప లేలే మనం ఆ రెడ్డి మీద చెప్పకూడదు నాయనా మా జాగాలు మాకే ఇస్తానన్నాడు మాకు పుట్ట కూడన్నా మాకు పుట్టదు ఆయన ఏమన్నా కిందకి దిగండమ్మా మీ జాగాలు మీకే ఇస్తానన్నాడు.
ఉం. ఆ. మాకు నీళ్ళు కూడా ఉండ నీళ్ళు సౌకర్యం ఇచ్చినాడు కరెంటు సౌకర్యం మేము ఇచ్చినాడు అది ఇబ్బంది ఏం లేదు. ఆయనతో మాకేం ఇబ్బంది లేదు.
మీరు ఎక్కడ మాట్లాడతారో అప్పటి నుంచి మేము ఎడేసుకున్నాం ఎవరితో మేము మాట్లాడాల ఏమి చెప్పుకోవాలో మేము ఏమి చేయలే. ఉం.